హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో డౌసింగ్ రాడ్స్తో నిజంగానే ఈ బంగారము నిధులు లాంటివి అనేవి కనుక్కోవచ్చా, అవి వేటిపైన పనిచేస్తాయనే కొన్ని విషయాలు లైవ్లో మనం ఈ వీడియోలో చూద్దాం. మరి మీరు ఈ మధ్యన యూట్యూబ్లలో వీడియోలలో చూసే ఉంటారు, ఈ డౌసింగ్ రాడ్స్ అనేవి ఉపయోగించి ఈ బంగారము నిధులు, ఈ బంగారము ఇలాంటివి తీసి చూపించడం అనేది జరుగుతుంది. కానీ రియల్గా మిషన్ సహాయం లేకుండా ఓన్లీ వీటిని మాత్రమే ఉపయోగించి అలాంటి నిధులు అనేవి తీయడం అనేది సాధ్యమైనటువంటి విషయం కాదండి. ముఖ్యంగా ఈ డౌసింగ్ రాడ్స్ అనేవి భూమి లోపల ఉన్నటువంటి లోహాలు, రత్నాలు, నీరు, వస్తువులు, మరి అట్లాగే ప్లాస్టిక్ పైప్స్, భూమి లోపల నుంచి వెలువడే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అలాంటి ప్లేస్లలో చాలా వరకు ఈ డౌసింగ్ పద్ధతి అనేది ఉపయోగించడం అనేది జరుగుతుందండి. మరి మనము ఈ డౌసింగ్ రాడ్స్ అనేవి ఎట్లా తయారు చేసుకోవాలంటే, ఈ కాపర్ కానీ ఇత్తడి కానీ ఒక రెండు రాడ్స్ని తీసుకొని ఎల్ టైప్లో చేసుకోండి. అంటే ఒక 1.5 ఫీట్స్ ఉన్నటువంటి రెండు రాడ్స్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఎల్ టైప్స్ చేసుకోండి. వాటి లోపల ఇట్లాంటి ఒక ప్లాస్టిక్ పైప్ అనేది మనం పెట్టినట్టయితే ఇవి ఫ్రీగా మూవ్ అయ్యి మనకు ఈ భూమి లోపల ఎక్కడైతే ఈ వస్తువులు అనేవి ఉంటాయో వాటిపైకి ఇవి రెండు మనం తీసుకెళ్ళినప్పుడు అవి ఇట్లా ఇంటూ ఎక్స్ ఆకారంలోకి రావడం అనేది జరుగుతుందండి. మరి మనం ఇవి కావాలంటే ఆన్లైన్లో కానీ షాప్లో కానీ కొనుక్కోవచ్చు. కాకపోతే వీటికి వాటికి డిఫరెన్స్ ఏంటంటే వాటికి పట్టుకోవడానికి గ్రిప్ అనేది కొంచెం బాగుంటుంది. ప్లస్ వాటికి లోపల బేరింగ్స్ అనేవి ఉండడం వల్ల ఫ్రీగా మూవ్ అయ్యి కొంచెం ఈజీగా చూపించడానికి వీలవుతుంది. కానీ అవి వర్క్ అనేది సేమ్ అనేది ఉంటుంది. ఇప్పుడు వీటితోటి మనం కొన్ని వస్తువులు అనేవి పెట్టి రియల్గా వాటిపైన చెక్ చేసి చూద్దాం, అసలు ఇది ఎట్లా పనిచేస్తే ఏందనేది ఇప్పుడు మనం లైవ్లో చూద్దామండి. మరి ముందుగా మనం ఖాళీగా ఉన్నటువంటి బండ పైన చెక్ చేసి చూద్దాం. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ బండ పైన ఎలాంటి వస్తువు అనేది లేదు. ఇప్పుడు మనము ఈ రాళ్లను ముందుకు వెనక్కి తీసుకెళ్ళినప్పుడు ఇవి ఎలాంటి చలనం అనేది లేదు వాటి లోపల, మీరు గమనించవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఒక కాయిన్ ఉంది, ఇది ఆ బండ పైన పెట్టి మనం చూద్దాం ఆ రాడ్స్ అనేవి ఎలా స్పందిస్తాయి అనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఆ రాడ్స్ అనేవి మనము ముందుకు వెళ్ళినప్పుడు ఆ కాయిన్స్ పైకి వెళ్ళగానే ఆటోమేటిక్ ఎక్స్ ఆకారంలోకి వస్తున్నాయి చూడండి. మళ్ళీ మనం బ్యాక్ వెళ్ళినప్పుడు అవి స్ట్రైట్గా కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మనం ఆ కాయిన్ పైకి వచ్చినప్పుడు అవి స్పందించడం అనేది జరుగుతుంది చూడండి.
సో అదే విధంగా ఒక బ్యాటరీ ఉంది నా దగ్గర, అది కూడా పెట్టి ఇప్పుడు దానిపైకి వెళ్ళినప్పుడు ఇవి ఎట్లా స్పందిస్తాయి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఇవి ఆటోమేటిక్గా ఆ బ్యాటరీ పైకి వెళ్ళినప్పుడు ఇవి ఎక్స్ ఆకారంలోకి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం బ్యాక్ వెళ్ళినప్పుడు అవి లెవెల్గా ఉండడం అనేది జరుగుతుంది. మళ్ళీ దానిపైకి వెళ్ళినప్పుడు అవి స్పందించడం అనేది జరుగుతుంది. మీరు క్లియర్గా చూడొచ్చు. సో అదే విధంగా ఇప్పుడు మనం నా దగ్గర ఒక ప్లాస్టిక్ పైపు ఉందండి, ఇది అక్కడ పెట్టి ఇప్పుడు కూడా దీన్ని చెక్ చేసి చూద్దాం దీనిపైన ఎట్లా రియాక్ట్ అవుతాయి అనేది. ఇప్పుడు చూడండి, మీరు దానిపైకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ అవి ఎక్స్ ఆకారంలోకి రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ బ్యాక్ వెళ్ళినప్పుడు స్ట్రైట్గా అవుతున్నాయి. సో మళ్ళీ మనము దానిపైకి వెళ్ళినప్పుడు ఇవి ఆటోమేటిక్ స్పందించడం అనేది జరుగుతుంది. సో అదే విధంగా ఇంకొక నా దగ్గర ఈ ప్లాస్టిక్ క్యాప్ అనేది ఉంది, ఇది కూడా అక్కడ పెట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూద్దాం దీనిపైన ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది. ఇప్పుడు చూడండి, సేమ్ మళ్ళీ దానిపైకి వెళ్ళినప్పుడు ఇవి ఎక్స్ ఆకారంలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఇవి మనకు మెటల్ పైన ప్లాస్టిక్ పైన కూడా సేమ్ అట్లాగే స్పందించడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి టెస్ట్ మీరు కావాలనుకుంటే మామూలుగా ఇంట్లో కూడా ఇట్లాంటి రాడ్స్ అనేవి చేసుకొని చెక్ చేసుకోవచ్చు అండి. ఇది ఎవరైనా చెక్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, మళ్ళీ మనం ఆటోమేటిక్ దానిపైకి వెళ్ళినప్పుడు అవి స్పందించడం అనేది జరుగుతుంది. చూడండి, ఓకేనా. మనం బ్యాక్ సైడ్ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా లేవల్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను ఈ ఖాళీ ఎంటీ బండ పైన చూపిస్తాను చూడండి, ఇక్కడ ఏమీ లేదు. ఇప్పుడు ఇవి ఎలాంటి రియాక్షన్ అనేది జరగడం లేదు. ఈ బండ పైకి మనం వెళ్ళినప్పుడు చూడండి ఎట్లా ఉన్నాయి అట్లనే స్ట్రైట్గా ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ బండ పైన నేను కొన్ని వాటర్ అనేవి పోసి చూపిస్తాను చూడండి. మరి మనం ఈ వాటర్ పైన కూడా పోయినప్పుడు అవి స్పందిస్తాయా లేదా అనేది మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను కొన్ని వాటర్ పోసాను కదా చూడండి. ఇప్పుడు మనం ఈ రాడ్స్ అనేవి దానిపైకి తీసుకెళ్ళినప్పుడు చూడండి ఆటోమేటిక్ అవి ఎక్స్ ఆకారంలోకి రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ బ్యాక్ వెళ్ళినప్పుడు స్ట్రైట్గా రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మనం ఆ వాటర్ పైకి వెళ్ళినప్పుడు అవి ఎక్స్ ఆకారంలోకి రావడం అనేది జరుగుతుంది. మీరు క్లియర్గా చూడవచ్చు. ఓకేనా. అంటే ఇవి నీరు మరి ప్లాస్టిక్ మెటల్ ఇవన్నిటిపైన ఇవి పనిచేయడం అనేది జరుగుతుందండి. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు.
మరి ఇప్పుడు మీరు లైవ్గా ఈ డౌసింగ్ రాడ్స్ ఎలా పనిచేస్తాయి అనేవి చూశారు. ఇవి ఇలాంటి చాలా వాటిపైన వాటి ప్రభావితం చూపించినప్పుడు వీటితో ఓన్లీ మెటల్స్ నిధుల వరకే కనుక్కొనడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఎన్నో సంవత్సరాలుగా వీటి గురించి రీసెర్చ్ చేసినటువంటి శాస్త్రజ్ఞులు ఎవరైతే ఉన్నారో వారు ఈ డౌసింగ్ రాడ్స్ అనేవి శాస్త్రీయంగా వీటి వల్ల ఉపయోగం నకిలీ అని చెప్పడం జరిగింది. మరి ఫైనల్గా metal detector అవసరం లేకుండా ఎలాంటి వస్తువులను నిధులను కనుగొనడం అనేది అంత ఈజీ అయినటువంటి పని కాదు. మరి ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు చాలా అప్లోడ్ కావడం అనేది జరుగుతుంది. మన ఛానల్ నచ్చినట్లయితే please share, comment, subscribe. Thank you.